దొంగల రాజ్యం నాలుగో భాగం. ఆ రోజు తెల్లారకుండానే చాలామంది మగాళ్ళు డ్యూటీల నుండి ఉత్సాహంగా ఇంటికొచ్చేశారు. అందరి మొహాల్లోనూ ఉత్సాహం తాండవిస్తోంది. ఇవేళ్లతో పోలీసుల బెడద పోయిందే అంటూ ఉత్సాహంగా ఇంట్లో అడుగుపెట్టాడు జోగారావు. ఆ నిజంగానా? ముఖమంతా నవ్వు పులుముకుంటూ అడిగింది యశోదమ్మ. నిజంగానే, పోలీసులు మన అడవి దాటుకుని రెండు మూడు అడవులు ముందుకెళ్ళిపోయారు. ఇక మన అడవికి ప్రమాదం దాటిపోయింది. ఎంత మంచి వార్త చెప్పారండి. అమ్మయ్యా, గుండెలు చల్లబడ్డాయి. మీరు కూడా చూడండి ఎలా చిక్కిపోయారో. రాత్రల్లా డ్యూటీ, పగలు గస్తీ. నిద్రలేక కళ్ళు చూడండి ఎలా లోతుకుపోయాయో. మొగుడు వైపు ఆప్యాయంగా చూస్తూ అంది యశోదమ్మ. సర్లే, ఈ శుభ సందర్భంలో మొగుడి నోట్లో కాస్త ఇప్పసారా పోసేదుందా లేదా చిలిపిగా అన్నాడు జోగారావు. అయ్యో నామతి మండ, ఇప్పుడే తెస్తానుండండి. లోపలికి నడిచింది యశోదమ్మ. ఆ రోజు అడవంతా పండగ చేసుకున్నారు. అడవి నిండా ఎక్కడ చూసినా నెగళ్లే. ఆ నెగళ్ల చుట్టూ తప్పట్లు కొడుతూ డ్యాన్సులే. చాలా రోజుల తర్వాత అడవి కళకళ్లాడింది. కానీ ఆ కళకళలు ఎన్నో రోజులు నిలవలేదు. ఈసారి బెడద ఇంకో రూపంలో వచ్చి పడింది. అవి ఉగ్రవాదుల చర్యలు. మొదట్లో అది ఎక్కడో అడవిలో ఒక మూల కుర్రకారుల స్ట్రైకుగా మొదలయ్యింది. కొన్నాళ్లలోనే అందులో ప్రతిపక్షాలు ప్రవేశించడంతో అది అలా అలా దావానలంలా అడవంతా వ్యాపించింది. అడవంతా ఎక్కడ చూసినా పెద్ద పెద్ద గుంపుల ఊరేగింపులే. ప్రతి గుంపులోనూ పెద్ద పెద్ద నినాదాలే. అందరి చేతుల్లోనూ పెద్ద పెద్ద బ్యానర్లే. అడవికి రక్షణ కల్పించాలి. ఎన్నాళ్ళు మాకీ పోలీసుల బెడద? నాయకులారా మీరేం చేస్తున్నారు? బాసుల చేతగానితనం నశించాలి. మూడో రోజు ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. పెట్రోలు పోసి అడవిలో కొన్ని చెట్లను తగలెట్టేశారు. ఆరు నెలలకోసారి సమావేశం జరిగే పెద్ద మీటింగ్ హాల్ లాంటి గుహని రాళ్ళు అవి పీకేసి కూల్చేశారు. అందులో దొంతర్లుగా పెట్టి ఉన్న ఖాళీ డ్రమ్ముల్ని, ప్యాకేజీ పెట్టెల్ని బయటికి ఈడ్చేసి ముక్కలు చేసేశారు. దొంగ నోట్లు ముద్రించే ప్రింటింగ్ ప్రెస్లో జొరబడి నోట్లన్నీ లాక్కుని చింపి పోగులు పెట్టారు. పరిస్థితి ఆందోళనకరంగా మారడంతో పెద్ద బాసు జంగిల్ క్రానికల్లో విజ్ఞప్తి చేశాడు. సోదర చోరులారా, అడవిలో చెట్లను తగలబెట్టి ప్రెస్సులో నోట్లను చింపేసి మీరు మీ ఆగ్రహాన్ని చూపెడుతున్నాం అనుకుంటున్నారు. కానీ మీరు చేసేదేమిటి? మీ ఆస్తిని మీరే స్వయంగా ధ్వంసం చేసుకోవడం. ఎవరైనా తెలివి తక్కువగా తమ వేలితో తమ కంటినే పొడుచుకుంటారా? మీరు చేసే పని అలాగే ఉంది మరి. అడవిలో ఈ చెట్లు, ఈ గుహలు ఇవన్నీ మన జాతీయ సంపదలు. వీటిని నాశనం చేయడం ద్వారా మీరు మరిన్ని ప్రమాదాలని కొని తెచ్చుకుంటున్నారే తప్ప ప్రమాదాల నుంచి దూరంగా పోవడం లేదు. నేను మీకు చేసే విజ్ఞప్తి ఒక్కటే, అనవసరమైన ఉద్రేకంతో కాక ఏ పని చేసినా వివేకంతో చెయ్యండి. మన అడవి వినాశనాన్ని కోరే కొన్ని అదృశ్య శక్తులుంటాయి. వాటికి లొంగిపోకండి. పరిస్థితులు చక్కబడటానికి, పోలీసుల బెడద తగ్గించడానికి వీలైనన్ని ప్రయత్నాలు మేము చేస్తున్నాం. త్వరలో ఈ విషయమై ఓ కమిటీని కూడా వేద్దామని చూస్తున్నాం. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే కొన్నాళ్ళు శాంతి వహించమని. ఇట్లు పెద్ద బాస్. అదే పేపర్లో పెద్ద బాస్తో ఇంటర్వ్యూ కూడా ప్రచురింపబడింది. ఈ అల్లర్లకి, అడవిలో జరిగే ఈ నష్టాలకి అధికార పక్షంలోని వారి అసమర్థతే కారణమని ప్రతిపక్షాల ఆరోపణ. మీరేమంటారు మిస్టర్ బిగ్ బాస్? కాదంటాను. ఆ ప్రతిపక్షాలే అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాయి? అప్పుడు ఇన్ని గుహలుండేవా? దొంగ నోట్ల ప్రింటింగ్ ప్రెస్సులుండేవా? కానీ అడవి మీద మునుపు ఏడాదికో రెండేళ్లకో ఒకసారి పడే పోలీసులు ఇప్పుడు తరచుగా మూడు నాలుగు నెలలకి ఒకసారి పడుతున్నారని, దానికి కారణం అడవిలో తగినన్ని రక్షణ ఏర్పాట్లు కలిగించకపోవడమేనని వారి అభిప్రాయం. మరి దానికి మీరేమంటారు? చూడండి మిస్టర్ ప్రెస్ రిపోర్టర్, ఈనాడు మన టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందింది. మన కార్యక్రమాలు ఎంతో విస్తృతమయ్యాయి. కార్యక్రమాలు పది రెట్లుగా విస్తరించినప్పుడు ప్రమాదాలు కేవలం నాలుగు రెట్లే ఎక్కువవడంలో ఆశ్చర్యమేముంది? అయినా సరే మేము చేతులు ముడుచు కూర్చోలేదు. మా ప్రయత్నాలన్నీ మేము చేస్తూనే ఉన్నాం. ఇంకొక ప్రశ్న, వీటన్నిటి వెనుక ఏదైనా పర్యావరణ హస్తం ఉందంటారా? లేదని మాత్రం చెప్పలేను. అంతేకాదు, ఆన్ the ground హస్తం కూడా ఉండి ఉండొచ్చు. మేము ఆన్ the గ్రౌండ్లోని పోలీస్ గ్యాంగ్ కార్యకలాపాలని ఎప్పటికప్పుడు రహస్యంగా కనిపెట్టి వాటిని నిర్మూలించడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you. Welcome. ఆ విధంగా ముగిసిందా ఇంటర్వ్యూ. ఆ రోజు అపోజిషన్ పార్టీ బాస్ ఆధ్వర్యాన పెద్ద బహిరంగ సభ జరిగింది. మహాదొంగలారా, చోరశేఖరులారా, ఈనాడు మనం ఎదుర్కొంటున్న విపత్కర పరిస్థితుల గురించి మీకందరికీ తెలుసు. అడవిలో ప్రతి క్షణమూ భయమే, ప్రతి పగలు ఓ గండమే. ఏ మిట్ట మధ్యాహ్నం ఏ పోలీసొచ్చి ఏ గుహ మీద పడతాడో అని ప్రతి ఒక్కరూ గుండెలు అరచేత పట్టుకుని కూర్చుంటున్నారు. ఎందువల్ల ఎందువల్లనంటారు? కేవలం మన బాసుల అసమర్థత వల్లనే. పక్క అడవుల్ని చూడండి, వాళ్ళ రక్షణ ఏర్పాట్లు ఎంత కట్టుదిట్టంగా ఉన్నాయో. అక్కడ పట్టపగలు కూడా ఆడవాళ్ళు హాయిగా తిరుగుతారు. గత ఐదేళ్లలో మన చుట్టుపక్కల అడవుల్లో పోలీసులు రెండుసార్లు పడితే మన అడవిలో తొమ్మిది సార్లు పడ్డారు. ఇది మనకు సిగ్గుచేటు కాదు. ఇక అడవుల్లో టెక్నాలజీ చూడండి ఎంత అభివృద్ధి చెందిందో.
మనకు చిన్న కరెన్సీ నోట్ల ప్రెస్ ఉందని మురిసిపోతున్నాం. ఓ నాలుగు నాటు బాంబుల్ని చేతిలో పెట్టుకుని సంతృప్తి పడిపోతున్నాం. కానీ పక్క వాళ్లకో వాళ్ళకి కనీసం నాలుగేసి కరెన్సీ ప్రింటింగ్ ప్రెస్సులు, నాలుగేసి లాటరీ టిక్కెట్ల ప్రింటింగ్ ప్రెస్సులు, చక్కని పంటనిచ్చే గంజాయి తోటలు, కొత్త కొత్త రకాలైన బాంబులు, మత్తుమందులు తయారు చేసే ఫ్యాక్టరీలు ఎన్నెన్నో ఉన్నాయి. వాళ్ళు మనలా దొంగలే అయినా అంతలా అభివృద్ధి సాధించారు. మనం మాత్రం యాభై ఏళ్ల క్రితం లంగోటీ కట్టుకొని ఒంటికి నూనె మసి పూసుకుని గోడలకి కన్నాలు పెట్టే స్టేజిలోనే ఉన్నాం. మనం కూడా మన పక్క అడవుల స్థాయికి చేరుకోవాలంటే కుళ్ళిపోయిన ఈ బాసుల వ్యవస్థ నశించాలి. కొత్త నాయక వ్యవస్థకి పునాదులు తీయాలి. కుర్రదొంగ ఉపన్యాసం పూర్తి కాగానే బిగ్ బాస్ డౌన్ డౌన్, కొత్త నాయకత్వం కావాలి అన్న కేకలు మిన్నుముట్టాయి. బిగ్ బాస్ గుండె జారిపోయింది. ఆ అడవిలో ఓసారి పదవి పోతే మళ్ళా తెచ్చుకోవడం ఎంత కష్టమో తెలుసు. అందుకే తక్షణం విద్యార్థి నాయకుల్ని, అపోజిషన్ నాయకుల్ని పిలిపించి ఓ మీటింగ్ పెట్టాడు. రెండు రోజులు చర్చలు జరిగాయి. చివరికి ఇరుపక్షాల వాళ్ళు రాజీకొచ్చారు. డే వాచ్మన్లని పదేసి గోలకు ఒకసారి చొప్పున నియమించి అతని రక్షణ ఏర్పాట్లని మరింత కట్టుదిట్టం చేస్తాడు బిగ్ బాస్. దానికి ప్రతిగా అవతలి వాళ్ళు ఉద్యమాన్ని విరమించేసుకోవాలి. ఇకపోతే పక్క అడవుల్లో అంత అభివృద్ధి ఎలా జరిగిందో, పట్టపగలు కూడా అక్కడి వారు అంత నిర్భయంగా ఎలా ఉండగలుగుతున్నారో తెలుసుకునేందుకు ఒక ట్రై పార్టీ కమిటీ నియమించబడుతుంది. ఆ కమిటీ అన్ని అడవులు తిరిగి సర్వే చేసి రిపోర్టుని అందజేస్తుంది. కమిటీ అందించిన సర్వే రిపోర్టుని బట్టి తగిన ఏర్పాట్లు చేస్తాడు బిగ్ బాస్. అడవిలో పరిస్థితి కాస్త శాంతించాక అందరూ నిశ్చింతగా ఊపిరి తీసుకున్నారు. కానీ ఈసారి తొందరపడి నెగళ్ల చుట్టూ గెంతడాలు గట్రా చెయ్యలేదు. మళ్ళా ఏ ఆపద ముంచుకొస్తుందో ఎవరికి తెలుసు? ఆ మన్నాడే ట్రై పార్టీ కమిటీ తయారైంది. బ్యాంక్ రాబర్ జోగారావు అంటే జోగులు, ట్రైన్ డెకాయిట్ గంగారావు అంటే గంగులు, పిక్ పాకెటర్ కృష్ణారావు అంటే కిట్టు, వీళ్ళు ముగ్గురు ఆ కమిటీ సభ్యులు. ఆ రోజే కమిటీ వాళ్ళు టూర్కి బయలుదేరే రోజు. అడ్వాన్స్గా ఒక్కొక్కరు ఐదేసి నాటు బాంబులు, రెండేసి కత్తులు, ఒక్కో పిస్తోలు తీసుకున్నారు. మరో గంటకి జోగారావు టూర్కి బయలుదేరతాడనగా అనసూయమ్మ మెల్లగా యశోదమ్మ పక్కన చేరింది. ఏమోదినా, అన్నయ్య గారిని అదేదో కమిటీలో వేశారట? ఆరాగా అడిగింది. అవునదినా, రామగుండం అడవులు, భద్రాచలం అడవులు, కరీంనగర్ అడవులు, ఇంకేవో చాలా చెప్పారులే, అన్నీ తిరిగి చూస్తారట గర్వంగా చెప్పింది యశోదమ్మ.
అదృష్టవంతురాలు వదిన. అవును, కరీంనగర్ అడవులకి హైదరాబాద్ మించేగా వెళ్తారు. అక్కడ మంచి డిజైన్లు పోచంపల్లి చీరలు దొరుకుతాయట. ఏ షాపు నుంచో రెండు కొట్టుకు రమ్మందు. మా ఆయనకి ఇటువంటి టూర్లే తగలవు, చెప్దామన్నా. సర్లే వదినా, మీ అన్నయ్య గారి విషయమే చెప్పాలి. నేనెంత ముచ్చటపడి అడిగానో. చార్మినార్ దగ్గర మంచి ముత్యాలు దొరుకుతాయట, ఓ గుప్పెడు తెచ్చి పెడుదురు అని. నేను అలా అడిగినందుకే నా మీద విరుచుకుపడ్డారు. నేను వెళ్ళేది ఆఫీస్ పని మీద, ఇటువంటి చిల్లర చిల్లర సొంత దొంగతనాలకు కాదు అని. అదేమిటో ఓ ముద్దు లేదు ముచ్చట లేదు నిట్టూరుస్తూ అంది యశోదమ్మ. ఏమే ఇక బయలుదేరే టైం అయింది, పెట్టేసర్దేవా అన్నాడు జోగారావు హడావిడిలో లోపలికొస్తూ. అనసూయమ్మ బయటకు జారుకుంది. అవును, ఊరికెళ్తున్నారు కదా అని నేను వస్తువు ముచ్చటపడి తెమ్మంటే చిరాకు పడ్డారు. కానీ వెళ్లే ముందు కనీసం మీకు కావలసిన వస్తువుల గురించైనా చూసుకోవద్దటండి రుసరుసలాడుతూ అంది యశోదమ్మ. ఎందుకే ఆ విసుగు, ఇప్పుడు ఏమైంది? ఏమైందా? నా శ్రాద్ధం అయింది. ఇంట్లో ఓ మంచి సూట్ కేసు అయినా లేదు. రాత్రల్లా ఊళ్ళో తిరుగుతారు. వస్తూ వస్తూ ఏ కొట్లోనో దూరి ఓ మంచి సూట్ కేసు తెచ్చుకోరు. అంత మతి మరిపోతే ఎలాగండి? అయితే మరి పెట్టి సర్దలేదా? సర్లేండి, మీకు తప్పినా నాకు తప్పుతుందా? తెల్లారకుండానే అమ్మాయిని అలా ఊర్లోకి పంపి ఒక పెట్టి తెప్పించాను. ఆడపిల్లని ఊర్లోకి పంపవలసి వస్తోంది, కర్మ. సర్లే సర్లే, ముందర ప్రయాణపు ఏర్పాట్లు చూడు, తొందర పెట్టాడు జోగులు. ఓ పదిహేను రోజుల పాటు అన్ని అడవులు పర్యటించి రిపోర్ట్ అందజేసింది కమిటీ. ఆ రిపోర్టు చదివి బిగ్ బాస్ మొదట ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత భయపడిపోయాడు. ఆ తర్వాత ఆలోచించి ఓ దృఢ నిశ్చయానికి వచ్చాడు. ఆ రాత్రే ఓ బ్రహ్మాండమైన బహిరంగ సభ ఏర్పాటు చేశాడు. తమ నాయకుడు తీసుకోబోయే నిర్ణయాలు వినాలన్న కుతూహలంతో క్రిక్కిరిసిన దొంగలతో ఆ సభ కిటకిటలాడిపోయింది. నా తోటి చోర శిఖామణులకు నమస్కారం అంటూ ఎంతో వినయంగా సభకు నమస్కరించాడు బిగ్ బాస్. ఆ తర్వాత నెమ్మదిగా మొదలై అలా అలా వేగాన్ని అందుకుంది ఉపన్యాసం. ఈరోజే ట్రైపార్టీ కమిటీ అందజేసిన సర్వే రిపోర్టు అందింది. ఇంతవరకు మీరు ఆందోళన చెందిన విషయాలన్నీ నిజమే. మన చుట్టుపక్కల ఎన్నో అడవులకి పోలీసుల బెడద లేదు. పైగా అవి సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందాయి. దానికి కారణం వాళ్ళ నాయకుల సాహసమే. వాళ్ళ అడవుల అభివృద్ధి కోసం ఆ నాయకులు ఎంతో పాటుపడ్డారు. ఎంతో సాహసవంతంగా ఊరిలో ప్రజల మధ్యలో జొరబడ్డారు. పోలీసుల్ని తమ అదుపులోకి తెచ్చేసుకున్నారు. సభలో ఒక్కసారిగా రణగొణధ్వని చెలరేగింది. అమ్మో, ఊర్లోకి చొరబడటమే, పోలీసుల్ని అధీనంలోకి తెచ్చుకోవడమే అంటూ ఎవరికి వారు ఆశ్చర్యంగా అనుకోసాగారు.
సోదరులందరూ నిశ్శబ్దంగా ఉండాలి అంటూ హెచ్చరించాడు బిగ్ బాస్. సభ మళ్ళా నిశ్శబ్దమైంది. బిగ్ బాస్ తన ఉపన్యాసం కొనసాగించాడు. ఈ విషయం రిపోర్ట్లో చదివి నేను కూడా మీలాగే ఆశ్చర్యపోయాను. వాళ్ళలాగా చేయగలనా అని భయపడ్డాను. కానీ వాళ్ళు అనుసరించిన మార్గం చూశాక అదేమంత కష్టమనిపించలేదు. అందువల్ల నేను కూడా ఊరి మనిషిగా మారతాను. నోనో, వద్దు వద్దు, సభలో కేకలు చెలరేగాయి. బిగ్ బాస్ చెయ్యెత్తాడు కేకలాపమన్నట్లుగా. కాసేపట్లో మళ్ళా సభ మామూలుగా అయింది. మళ్ళా కొనసాగించాడు. సోదరులారా, నేను ఊరి మనిషిగా మారిపోతానంటే మీరంతగా భయపడిపోనక్కర్లేదు. నేను ఊర్లోకి వెళ్ళి అక్కడ మనిషిగా మారడం కేవలం నటనే. ఆ ఊరి మనిషి అన్నది ఓ వేషమే. నేను ఎక్కడున్నా మీ వాడినే. నేను అలా ఊర్లోకి వెళ్ళి వాళ్ళ మనిషిగా నటిస్తే తప్ప మీరు కోరుకునే రక్షణ, మీకు కావలసిన సాంకేతిక అభివృద్ధి, పాడి పంటలు సాధ్యం కావు. మీకు ముందే చెప్పాను, ఇది నేను పక్కా అడవుల వాళ్ళని చూసి అనుసరిస్తున్న మార్గమని. ఇప్పుడు చెప్పండి, నేను ఊర్లోకి వెళ్ళి వాళ్ళ మనిషిగా మారాలా వద్దా? I mean నటించాలా వద్దా? మారాలి, మారాలి, మాకు అభివృద్ధి కావాలి, సభలోంచి కేకలు వినిపించాయి. నేనంత సాహసం చెయ్యాలంటే, కొన్నాళ్ళు అడవినొదిలి ఊరిలో గడపాలంటే మీ సహకారము కావాలి. మీకోసమే ఒక్కటంటే ఒక్కరోజు ఊరిలో గడపాలి. అమ్మో అమ్మో, సభలో వాళ్ళు గుండెలు బాదుకున్నారు. నేనింత సాహసం చేయదలుచుకున్నప్పుడు ఒక్కరోజు గురించే మీరంత భయపడితే ఎలా? మీరు ఆ ఒక్కరోజు ధైర్యం చేస్తే రెండేళ్ళేం కర్మ, ఇక జీవితాంతం మీకు పోలీసుల బెడద ఉండదు. ఇక అభివృద్ధి విషయంలోనంటారా, చుట్టుపక్కల అడవులను మించిపోవచ్చు. ఆలోచించుకోండి. సభ అంతా ఆలోచించుకున్నట్లు నిశ్శబ్దమైపోయింది. ఆ తర్వాత సభలో నుంచి ఒక దొంగ లేచి ధైర్యంగా అడిగారు, బిగ్ బాస్ గారు, ఇంతకు మేము ఆ ఒక్కరోజు ఊర్లోకి వచ్చి చేయవలసిన పని గురించి చెప్తారా? ఇక మీరు ఊరిలో ఏ వేషంలో గడుపుతారో చెప్తారా? చెప్తా చెప్తా, ఆ విషయానికే వస్తున్నా. మీరు ఊరిలో ఒక్కరోజు గురించి వచ్చి చేయవలసిన పని రేపు ఎలక్షన్లు జరిగే రోజు వచ్చి ఓట్లు వేయడమే. ఇక నేను వేసే వేషం అంటారా, అది రాజకీయ నాయకుడి వేషం. సభంతా తప్పట్లతో మార్మోగిపోయింది. బిగ్ బాస్ జిందాబాద్ అన్న కేకలతో సభంతా దద్దరిల్లిపోయింది. మర్నాడే బిగ్ బాస్ రాజకీయ నాయకుడి వేషంలో ఊర్లోకి ప్రవేశించాడు. ఆ తర్వాత దొంగల రాజ్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా కలకాలం వర్ధిల్లింది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి.